ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఒకవ తేదీన అంతర్జాతీయ yoga దినోత్సవం జరుపుకుంటారు. యోగాపై అవగాహన పెంచుకోవడం కోసమే ప్రతి ఒక్కరూ ప్రపంచ yoga దినోత్సవం జరుపుకోవాలనేదే దీని ఉద్దేశం. రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఇరవై ఏడున భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు యునైటెడ్ నేషన్స్ సర్వసభ్య సమావేశంలో అంతర్జాతీయ yoga దినోత్సవం ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఒకటిన జరుపుకునుట గురించి ప్రతిపాదన చేశారు. ఈ తీర్మానానికి నూట తొంభై మూడు ఐరాస ప్రతినిధులలో నూట డెబ్బై ఐదు మంది మద్దతిచ్చారు. విస్తృతమైన చర్చల తర్వాత డిసెంబర్ రెండు వేల పద్నాలుగులో ప్రపంచ yoga దినోత్సవం జరుపుకోవాలని ఆమోదించబడింది. మొదటి అంతర్జాతీయ yoga దినోత్సవాన్ని రెండు వేల పదిహేను జూన్ ఇరవై ఒకటిన ప్రపంచవ్యాప్తంగా జరుపుకున్నారు. జూన్ ఇరవై ఒకటిన yoga దినోత్సవం జరుపుకోవడానికి గల కారణం జూన్ ఇరవై ఒకటిన ఉత్తరార్ధగోళంలో అత్యధిక పగటి సమయం ఉన్న రోజు కావడం వల్ల. యోగాతో శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. భంగిమలు లేదా ఆసనాలు అనేవి yoga యొక్క ముఖ్య లక్షణం. yoga అంటే కేవలం శారీరక శ్రమ మాత్రమే కాదని, శ్వాస వ్యాయామాలతో కూడుకొని మనుషులలో ఉన్నటువంటి ఒత్తిడిని, ఆందోళనను తగ్గించి వారిని నిరాశ నిస్పృహల నుండి బయటకు తీసుకురావడానికి కూడా ఉపయోగపడుతుంది. Thanks for watching. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.